హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ భైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా ఈ నెల మనకు చాలా పండగనే చెప్పాలి. ఎందుకు అంటే కాళభైరవుని జయంతి, ఆయన ఆవిష్కరణ జరిగినటువంటి రోజు డిసెంబర్ పన్నెండు శుక్రవారం, బహుళ అష్టమి, మార్గశిర మాసం. ఈ జయంతిని మనం ప్రతి ఏటా కూడా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ జయంతి ఆయనకి జరుపుతూ మన యొక్క కష్టసుఖాలను కూడా ఆయన్ని చూడమని మనం ఆయనకి చెబుతాం. స్వామివారి జయంతి వేడుకలను అద్భుతంగా చేసుకుంటాం. ఈ సంవత్సరం మనం కాస్త కాలభైరవ రుద్ర పాశుపత అష్టోత్తర సుగంధ ద్రవ్యాలతో అభిషేకం అంటే ఏమిటి? నూట ఎనిమిది ద్రవ్యాలు, ఇంకా అనేకమైనటువంటి ద్రవ్యాలు, పంచామృతాలు, ఇలా అన్నిటితో కూడా అద్భుతమైనటువంటి వడలతో కూడా అభిషేకం జరుగుతుంది ఆ స్వామివారికి. తర్వాత అలంకరణ, ఇంకా అర్చన అంటే చెప్పక్కర్లేదు. తిలలు అంటే నువ్వులు, శనీశ్వరుని యొక్క దోషాలు పోవటానికి, శనీశ్వరునికి గురువు కదండి ఆయన. అలాగే బిల్వదళం, ఇక విప్ప పువ్వు, విప్ప పువ్వుతో కూడా ఆయన్ని శాంతింపజేస్తాం. మనకున్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కావాలి కదా. ఇప్పుడు మనకి జనాకర్షణ ఉండాలి. చాలామందికి ఏమిటంటే నలుగురిలో తిరుగుతారు కానీ ఎవరిని ఆకర్షించలేకపోతారు. అలాగే ధనాకర్షణ ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా మనకి డబ్బులు కావాలి, దాని గురించి కూడా మనకు అవసరం. అలాగే నరదృష్టి, ఇక శత్రువులు చాలామందికి ఎక్కువగానే ఉంటారు, వాళ్ళు కూడా తొలగిపోవాలి. ఇక విద్యలో కానీ వృత్తిలో కానీ ఆటంకాలు ఉంటా ఉంటాయి. వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాగే ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇక మన జాతకంలో ఉన్నటువంటి శనీశ్వరుని యొక్క అన్ని దోషాలు కూడా తొలగిపోవాలి. అలాగే ప్రతి ఒక్కరికి వ్యాపార అభివృద్ధి ఉండాలి, ఉద్యోగం కావాలి, ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని పొందాలి. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత, ఇక సంతానం, మరి జీవితంలో కలిగే అన్ని అడ్డంకులు కూడా తీర్చగలిగే ఏకైక స్వామి కాలభైరవుడు. అందుకే ఆయన కాలానికి అధిపతి కాబట్టే కాలభైరవుడు అన్నారు. అలాంటి ఆ స్వామికి మనం జయంతి వేడుకలను అద్భుతంగా చేయబోతున్నాం. ఆయనకు పవలింపు సేవ కూడా ఉంటుంది. అయితే ముఖ్యంగా మనం ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనే భక్తులకి ఎలా చేసామంటే, కొంతమందికి మాకు స్వర్ణాకర్షణ కాలభైరవ యంత్రం, గతంలో కాలభైరవ యంత్రం ఇచ్చాం.
నరదృష్టి ఇవన్నీ పోవటానికి. ఇప్పుడు స్వర్ణాకర్షణ భైరవ యంత్రం అంటే ఏమిటి? ధనాకర్షణ, జనాకర్షణ రావటానికి. అలాగే కరుంగలిమాల, రుద్రాక్షమాల కూడా ఇవ్వాలనే తలంపు చేపట్టాం. ఆ స్వామివారికి అభిషేకం చేసినటువంటి ఈ యొక్క మూడు వస్తువులు కూడా. ఇంకా ప్రసాదం ఇవన్నీ మీ అందరికీ అందుతాయి. అయితే ముందుగా రిజిస్టర్ ఎవరైతే చేసుకుంటారో, ఇక్కడ యంత్రం ఏమిటి అంటే ప్రింటెడ్ యంత్రం కాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏదో మనకి పూజా సామాగ్రి కొట్లో దొరికేటువంటి యంత్రం కాదు. పూర్తి కాపర్, హండ్రెడ్ పర్సెంట్ కాపర్ రాగిరేఖ మీద బీజాక్షరాల్ని లిఖించి ఇవ్వటం జరుగుతుంది. అంటే ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ యంత్రం పెట్టుకుంటే ఆ యూనివర్సల్ నుంచి వచ్చేటువంటి వైబ్రేషన్స్ మన ఇంటిలో చేరాలి, లేదంటే మన వ్యాపార కేంద్రంలో చేరాలి. అందుకే మనం ఇంత అద్భుతంగా ఈ సంవత్సరం చేయబోతున్నాం. అందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి. వివరాలన్నీ కూడా మీకు తెలియచేయబడతాయి. గతంలో అనేక మంది భక్తులు తీసుకున్నారు, వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ సంవత్సరం కొత్తవారు కూడా మీరు కూడా తీసుకొని అందరూ బాగుండాలి, అదే ఈ గురువు యొక్క కోరిక. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి లైవ్ లింక్ కూడా పంపించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికి కూడా గోపూజ అనేది మనకు చాలా ముఖ్యం. గోపూజతోనే ఈ కార్యక్రమం అంతా కూడా ప్రారంభం అవుతుంది. మరి అందరూ కూడా వాట్సాప్లో వివరాల కోసం మీరు నంబర్కి కాలభైరవ జయంతి అని టైప్ చేసి పెట్టండి, అన్ని వివరాలు మీకు వస్తాయి. అలాగే భక్తులకు అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే, మనం ఎప్పుడు కూడా అన్నప్రసాద సేవ అనేది మనకు చాలా ముఖ్యం. గోసేవ కూడా మనకి చాలా ముఖ్యం. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయనే నేను భావిస్తాను. మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి, పది మందికి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mithuna Rasi డిసెంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ఈ మిథున రాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, దీర్ఘాలోచనలో పడతారు. మీ ఆలోచనలు ఎవరైతే అర్థం చేసుకోరో వారి పట్ల కాస్త జాలి చూపించే పరిస్థితి కూడా మీకు ఉంటుంది. ఒక పక్క స్ట్రగుల్ అవుతూ ఉంటారు, ఒక పక్క చాలా దీర్ఘంగా ఆలోచిస్తారు.
చాలా సతమతం అవుతూ ఉంటారు. కానీ మీ ఆలోచనని సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారా, చేస్తున్నారా, లేదు ఎదటి వాళ్ళకి అర్థమవుతుందా అనేటువంటి ఆలోచన ముందు మీకు రావాలి. అంతే తప్ప ఎదటి వారి పట్ల వీళ్ళు వేస్ట్ అనుకోకూడదు. ఆ జాలి అయితే చూపించకండి. మొట్టమొదట మీరు ఏం చెప్పాలనుకున్నారో స్పష్టత ఉండాలి. మీ ఆలోచనకి మాత్రం ఒక పరిపూర్ణత కూడా ఉండాలి. ఇక శ్రమకు తగినటువంటి ఫలితం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. మీరు ఎటువంటి శ్రమ పడినా మీరు ఎఫర్ట్స్ పెట్టండి, డెఫినెట్గా ఫ్రూట్ అయితే ఉంటుంది, రిజల్ట్స్ అయితే డెఫినెట్గా ఉంటుంది. అలాగే వాక్చాతుర్యం అనేది ఒకటి ఉంటుంది చూసారా మీకు. ఆ మాటతోనే పది మందిని పడేస్తారు. ఆ మాటతోనే ఎటువంటి క్లిష్ట ప్రాబ్లం అయినా సరే దాన్ని దాటుకుంటూ ముందుకు వెళ్తారు. అలాగే ఈ మేనేజ్మెంట్స్ కానీ సేల్స్ డిపార్ట్మెంట్స్లో పనిచేసే వారికైతే ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ కనిపిస్తూ ఉంటుంది. అయితే గురువు యొక్క అనుగ్రహం మీకు చాలా అవసరం. అందువలన మంచి ఆధ్యాత్మిక గురువుల ద్వారా మీరు శుభఫలితాలు పొందే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆధ్యాత్మిక గురువులని, మంచివారిని, నేను ఏదో ఆధ్యాత్మిక గురువులని చెప్పానని చెప్పేసి అందరి దగ్గరికి పరిగెట్టి ఏదో పోగొట్టుకుంటే నేనేం చేయలేను. కాస్త మంచివారిని, వారి యొక్క మంచి సలహాలు వినటం, వారి యొక్క ప్రసంగాల్లో పాల్గొనటం, వారి బ్లెస్సింగ్స్ తీసుకోవటం, అలాంటివన్నీ చేయండి. అలాగే కొత్త పరిచయాలు భవిష్యత్తులో వారితో స్నేహాన్ని కూడా పెంచేటువంటి సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ప్రతి చిన్న విషయానికి కూడా మీరు మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో చికాకులు పడకండి. ఎందుకంటే మీ ప్రెస్టేషన్ అంతా వారి మీద తీర్చుకున్నారనుకోండి, వారిలో కూడా మీ మీద నెగిటివ్ ఒపీనియన్ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. దానివలన భవిష్యత్తులో మీరు ఏ పని చెప్పినా సరే వారు దానికి అనుగుణంగా స్పందించలేకపోవటం కూడా జరుగుతుంది. అందువల్ల కొంత అందరూ ఒకేలా ఉండరు అనేటువంటి భావనతో ముందుకు వెళ్ళండి. ఇక మీ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడేటప్పుడు కాస్త నోరు జారకుండా ఉంటే చాలా మంచిది. ఏం మాట్లాడుతున్నారో ఆలోచించి మాట్లాడటం మంచిది. అలాగే సంపాదనకు తగ్గ ఖర్చులు ఉంటాయి, ఖర్చులైతే పెరుగుతూ ఉంటాయి, సంపాదన కూడా అలాగే ఉండే పరిస్థితి ఉంటుంది. ఇక తల్లిగారి ఆరోగ్యం మీద మాత్రం మీరు ఫోకస్ పెట్టాలి. మీ అమ్మగారి ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అలాగే ఎవరైనా గృహ నిర్మాణ ప్రయత్నాలు చేస్తే వారికి అనుకూలంగా ఉంటుంది. ఇంకా కోర్టు సంబంధిత వ్యవహారాలు కూడా సానుకూలంగానే సాగుతాయి. ఇక రుణ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. కాకపోతే వడ్డీలు కట్టేవారికి కొంత ఇబ్బందులు అయితే తప్పవు. ఎవరైతే ప్రతి నెల వడ్డీలు చెల్లిస్తున్నారో ఆ వడ్డీ కూడా చెల్లించలేనటువంటి ఇబ్బంది అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికైతే సానుకూలంగా ఉంది, గట్టిగా ప్రయత్నం చేయండి. రాజకీయ నాయకులకైతే అనవసర వివాదాల్లో చిక్కుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు ఏదైనా స్టేట్మెంట్ ఇస్తే కాస్త నోరు జారకుండా అది కాంక్రీట్గా ఉండేటట్టుగా ఇవ్వండి, లేదంటే ట్రోలింగ్కి గురవుతారు. ఉద్యోగస్తులకైతే ముఖ్యంగా ఫైర్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
గాయాలయ్యేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే మిగతా వాళ్ళందరికీ కూడా సానుకూలంగానే ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే మాటలతో వినియోగదారులను ఆకట్టుకుంటారు. పర్వాలేదు, మీరు వ్యాపారాలు అయితే అద్భుతంగా చేస్తారు. మీ మాటల గారడీ ఉంది చూసారా, అది కన్జ్యూమర్స్ని మాత్రం బాగానే ఆకట్టుకొని బిజినెస్ని మాత్రం పెంచుతుంది. అలాగే నూతన పెట్టుబడులు ఎవరైనా పెట్టాలి అనుకుంటే మాత్రం మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అంటే వ్యక్తిగత జాతకాన్ని చూపించుకుంటే ఎప్పుడూ చేయకండి. గోచార ఫలితాలు కొంతవరకే మనం డిపెండ్ అవ్వాలి. అలాగే భాగస్వామి వ్యాపారస్తులు కూడా బాగానే ఉంది. ఇక షేర్ మార్కెట్లో అయితే చిన్నపాటి లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకు కూడా పర్వాలేదు. ఇక కళారంగం, టీవీ, సినీ ఇతర కళాకారులందరికీ చిన్నపాటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక విద్యార్థులకైతే చదువు మీద మీరు ఎంత ఫోకస్ పెడితే అంత గుడ్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే పని ఒత్తిడి ఉంటుంది. మెంటల్ స్ట్రెస్ వల్లే హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రేమికులకైతే మీ ప్రేమ ప్రయాణం యాజ్ యూజువల్గా ముందుకు వెళ్తూ ఉంటుంది. మరి ఈ మిథున రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి అంటే పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది. అలాగే ఇరవై మూడు, ఇరవై ఐదు తేదీల్లో మాత్రం కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మిథున రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విషయాలు సాధించండి. ఈ రాశివారు బుధుడు, కుజుడు ఈ రెండు గ్రహాలకి గ్రహగాయత్రి మంత్రాలు చెప్తాను. ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఒక్కొక్కటి పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదవండి. క్షీరపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కందః ప్రచోదయాత్. మరి ఇంకా మంచి రిజల్ట్స్ కోసం మీరు తప్పకుండా మన కాలభైరవ జయంతి ఏడాదికోసారి వస్తుంది. ఆ స్వామివారు అనుగ్రహం మీకు ఉంటుంది, ఆయన బ్లెస్సింగ్స్ ఉంటాయి, అందులో పాల్గొనండి. అలాగే మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.